వలసిందిగా కోరుచున్నాం. Komatineni Harichandana third place, Komatineni Tejaswi second place, M Geetha Reddy first place. వీరు ముగ్గురు త్వరగా రావాలి. నెక్స్ట్ కోమటినేని తేజస్వి కుర్చీలాటలో సెకండ్ ప్లేస్. అలాగనే కుర్చీలాటలో ఫస్ట్ ప్లేస్ ఎం గీతారెడ్డి కూడా త్వరగా రావాల్సిందిగా కోరుచున్నాం.
ఇగో ఇక్కడ రండి, ఇక్కడ రండి. వీడియో ఒక్కొక్కసారి బిల్డప్ ఇద్దరు కానీ.
ఎం గీతారెడ్డి
అక్కను అక్కనారి
కుర్చీలాట ఫస్ట్ ప్లేస్ ఎం గీతారెడ్డి.
ఇక్కడ నిలబడండి నాకు. ఇక్కడ నిలబడు, పట్టుకో పట్టుకో, ఇద్దరు పట్టుకోండి. పడగండి. గో.
Himabindu first place, Mulakalapalli Purnima. ముగ్గురు రెడీగా ఉండాలి. ఇప్పుడు ములకలపల్లి జాష్విక రావాల్సిందిగా కోరుచున్నాం. ములకలపల్లి జాష్విక లెమన్ అండ్ స్పూన్లో థర్డ్ ప్లేస్. వీరిని సర్పంచ్ గారు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. అలానే శీలనేని హిమబిందు, శీలనేని హిమబిందు రావాలమ్మా, లేట్ చేయమాకండి, ఇప్పటికే లేట్ అయిపోయింది. ములకలపల్లి పూర్ణిమ, ములకలపల్లి పూర్ణిమ రావాలి. నెక్స్ట్ గోతం దూకుళ్ళు Komati Puneeth third place, Tippireddy Jaswanth Reddy second place, Pakala Sai Nitish first place. ముగ్గురు త్వరగా రావాలి. వీరిని కృష్ణమోహన్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. Komati Puneeth third place, Tippireddy Jaswanth Reddy,
అయ్యలో ఎంత ఉండు ఎంత కష్టపడి ఆడితే డబ్బాలు అయ్యలో ఇచ్చింది. అయ్యలో డబ్బాలు ఇచ్చారా
Pakala Sai Nitish.
అమ్మమ్మకి? సరే సరే
అందరూ రావడంతో షేక్ హ్యాండ్ ఇవ్వండి ప్రెసిడెంట్ గారికి.
ఉండు, ఇటు.
పాకాల సాయి నితీష్ ఫస్ట్ ప్లేస్. ఆ తర్వాత సైకిల్స్లో
హలో
Kopatipudi third place, Mulakalapalli Devan second place, Mulakalapalli Manoj first place. Komati Puneeth.
Molakalapalli Devan second place.
అమ్మమ్మకి అమ్మమ్మకి ఒరే రెండు వేరు వేరుగా ఇచ్చండి, పర్వాలేదు.
Molakalapalli Manoj first place.
మా పునీత్కి రెండు డబ్బాలు వచ్చినాయి, పర్వాలేదు. మాకు పప్పులు ఉప్పులు పనికొద్దే లేరా.
Molakalapalli Manoj first place ఇవ్వండి.
DJ
Kotaswamy వేదిక మీదకి రావాల్సిన కోరుతున్నాం. ప్రైజ్లు ఇచ్చి వెళ్తాడు కోటాస్వామి రాని. ఓకే, ఇప్పుడు variety game balloon and glass. Kankanala Parvathi third place, M Manjula second place, M Madhavi first place. Kankanala Parvathi రెడీగా రావాలి. వెరైటీ గేమ్ కోట స్వామి గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
DJ
Next second place M Manjula. M Manjula. Molakalapalli Hanumantharao గారు ఎక్కడున్నా స్టేజీ వద్ద రావాలి. ముగ్గుల పోటీల్లో విజేతలకు బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. ములకలపల్లి హనుమంతరావు గారు రావాల్సిందిగా కోరుతున్నాం. ఎం మంజుల త్వరగా రావాలమ్మా, లేట్ అవుతుంది.
మంజు నువ్వు ఎక్కమ్మా.
రండి. ఎం మంజుల రండి, పట్టుకోండి. Okay, variety second. అలాగే variety game first place M Madhavi. ఓకేనమ్మా, ఓకే, thank you.
First place అమ్మాయి. Variety game first place M Madhavi. Okay, thank you Swami. ఇప్పుడు ముగ్గుల పోటీలు. ఈ బహుమతుల్ని ములకపల్లి హనుమంతరావు గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. థర్డ్ ప్లేస్ ముగ్గుల పోటీల్లో Bareddy Anusha, second place Devireddy Chandrikareddy, first place Pala Jahnavi. Bareddy Anusha గారికి హనుమంతరావు గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Next second place Devireddy Chandrikareddy. Devireddy Chandrikareddy త్వరగా రావాలమ్మా.
చూసుకోరా ఒకసారి, చూసుకో ఒకసారి. ఒకవేళ వీడియో మేము
నెక్స్ట్ ఫస్ట్ ప్లేస్ పారా జాహ్నవి గారు త్వరగా రావాలి. గొల్ల జానయ్య గారు ఎక్కడున్నా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగనే పెసరమల్లి ప్రసాద్ ఎక్కడున్నా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఓకే బాబాయ్, thank you. ఇప్పుడు ముగ్గుల పోటీల్లో కన్సలేషన్ బహుమతి అంటే అందరూ పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా ఈ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది.
ఎట్రారా,
ముగ్గుల పోటీల్లో కన్సలేషన్ బహుమతులు గుమ్మడిదల నాగజ్యోతి, కోమటినేని తేజశ్రీ, మన్నం పురంధేశ్వరి, దేవిరెడ్డి లక్ష్మీ ప్రసన్న, కోమటి లాస్యశ్రీ, రావి భవానీ, బండారు తేజస్విని, శీలనేని హిమబిందు వీరంతా వరుసగా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎంత ఉందిరా?
ముందు గుమ్మడిదల నాగజ్యోతి వీరిని గ్రామ సర్పంచ్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
చీరలు కట్టుకోండి మీరిద్దరు, చీరలు కట్టుకోండి.
కోమటినేని తేజశ్రీ. నెక్స్ట్ మన్నం పురంధేశ్వరి. గ్రామ ఎంపీటీసీ నెంబర్ అయినటువంటి తొండపు వెంకటేశ్వర గారు ఎక్కడున్న స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మన్నం పురంధేశ్వరి, దేవిరెడ్డి లక్ష్మీ ప్రసన్న, పెద్దవాళ్ళకి రావడంతోనే నమస్కారం చేసి బహుమతి తీసుకోవాలి. కోమటి లాస్యశ్రీ, రావు భవానీ, బండారు తేజస్విని, బండారు తేజస్విని,
ఇటు చూద్దాం. ఇటు ముగ్గులు పాపం ఎంత కష్టపడేస్తే వీళ్ళు ఇచ్చిన శారీ ఏందో చూద్దాం. అదే చూద్దాం.
శీలనేని హేమబిందు,
ఇదిగోండి వీళ్ళు ఇచ్చే చీర ఒక 250 కూడా ఉండదండి ఇది.
గుండ్ల జానయ్య కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
అది ఎలా ఉందన్నమాట. ఓ
అలాగే ఈ కార్యక్రమానికి విశేష కృషి చేసినటువంటి మాజీ సర్పంచ్ ములకలపల్లి నాసరయ్య గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
కవర్ మాట.
డ్యాన్స్ పోటీల్లో ముందు కన్సోలేషన్ ప్రైజ్లో వాళ్ళు రండి. కన్సోలేషన్ ప్రైజ్ వచ్చి జి అక్షిత, ఉదయవర్ధన్ రెడ్డి, ఎం గీతారెడ్డి త్వరగా రావాలి. డ్యాన్స్ పోటీల్లో కన్సోలేషన్ ప్రైజ్లో అక్షిత, ఉదయవర్ధన్ రెడ్డి, గీతారెడ్డి త్వరగా రావాలి. వీరిని గ్రామ మాజీ సర్పంచి ములగపల్లి నాసరయ్య గారిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మరి నువ్వు పెద్ద అయ్యి కొంచెం మంచి గిఫ్ట్లు ఇవ్వాలరా.
పెసరమల్లి ప్రసాద్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు డ్యాన్స్ పోటీల్లో గ్రూప్ వాళ్ళు Vontipulli Anushka team, Himabindu team, Naveen team ముగ్గురు రావాలి. ఒంటిపులి అనుష్క, నాలుగు ఒక్కళ్ళని చెప్పు. ప్రసాద్ పెసరమల్లి ప్రసాద్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అనుష్క టీం నలుగురు వెళ్ళండమ్మా. నాలుగు. గొల్ల జానయ్య ఏడన్నా వేదిక మీద రావాలి. నెక్స్ట్ అమ్మా, next Hemabindu team and Naveen team. Golla Janaiah ఎక్కడున్నా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. Okay, thank you Prasad. Golla Janaiah ఎక్కడున్నా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగనే ఈ కార్యక్రమానికి ఎంతో సేవ చేసినటువంటి అలాగే మన గ్రామ హరిశ్చంద్ర అమీన్ సాహెబ్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. గ్రామ హరిశ్చంద్రుడు ఎస్కే అమీన్ సాహెబ్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగనే ములకలపల్లి వీరయ్య చౌదరిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు డ్యాన్స్ పోటీలు అమీన్ సార్ ఇట్రా, వేరే గడ కూడా ఇట్రా. డ్యాన్స్ పోటీల్లో third place Mulakalapalli Jaswitha, second place Abhilash Reddy, first place Mannam Purandeswari. ముందు ములకలపల్లి జాస్విత రావాల్సిందిగా కోరుతున్నాం. థర్డ్ ప్లేస్ డ్యాన్స్ పోటీల్లో third place Mulakalapalli Jaswitha. Okay, next Abhilash రెడ్డికి వేరే చౌదరిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగనే ఫస్ట్ ప్లేస్ వచ్చినటువంటి మన్నం పురంధేశ్వరికి మన గ్రామ హరిచంద్రుడు అమీన్ షా గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఇంతటితోటి మనం గత 2 రోజుల నుంచి నిర్వహించుకున్నటువంటి ఆటల పోటీల్లో విజేతలందరికీ కూడా బహుమతి ప్రదానోత్సవం ఇవ్వడం జరిగింది. ఈ అనంతరం తదనంతరం వెంటనే దేవనర్తకి అనేటటువంటి.